అవకాశం కల్పించండి, ఖలీల్ అహ్మద్ గారికి అవకాశాన్ని కల్పించండి. మేమిద్దరం కూడా నెల్లూరు అభివృద్ధికి నెల్లూరు అభివృద్ధికి నెల్లూరు పట్టణాన్ని ఆంధ్ర రాష్ట్రంలోని అతిశయోక్తిగా నేను చెప్పట్లేదు, నేను మీ దగ్గర గొప్పలు చెప్పట్లేదు, నేను వాస్తవాల్ని చెప్తా ఉన్నాను. తప్పకుండా నెల్లూరు పార్లమెంటు జిల్లాని, రాష్ట్రంలోనే నెల్లూరు పట్టణాన్ని అతి పెద్ద పట్టణంగా, అభివృద్ధి చెందినటువంటి ఒక పట్టణంగా తీర్చిదిద్దుతామని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. ఎవరు ఎప్పుడు ఏ పేరు చెప్పినా ఆంధ్ర రాష్ట్రం అంటే అది నెల్లూరు గుర్తొచ్చేలా చేస్తానని, అది అది తాగునీరు గాని, డ్రైనేజ్ గాని, లేకుండా ఉంటే ఇంకా ఏ సమస్య అయినా కానీ ప్రతి విషయంలో కూడా విద్యలో, వైద్యంలో వైద్యంలో స్పోర్ట్స్ లో కానీ ప్రతి విషయంలో కూడా నెల్లూరు అన్నటువంటిది ముందుంటుంది అన్నటువంటి విషయాన్ని ముందు నిలబెడతాం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ మీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు మీ యొక్క నెల్లూరు సిటీ అసెంబ్లీ అభ్యర్థి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఒక ఏమంటారు గోల్డ్ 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 స్వర్ణకారుడిగా ఒక సాధారణ జీవితాన్ని గడుపుతున్నటువంటి ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చి మీ యొక్క ప్రతినిధిగా అసెంబ్లీకి పంపించాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ సాధారణమైనటువంటి వ్యక్తి ఇప్పుడు మీ అందరితో మాట్లాడతారని నేను మీ అందరికీ తెలియజేసుకుంటాను.